అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం రత్న కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి కొత్తపేట శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో అయితే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్స్ వచ్చేసి fifty eight and fifty nine. మన విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దగ్గరలో అయితే ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్స్. అండ్ ఈ రోజు వీడియోలో కంప్లీట్గా మనం ఫ్యాన్సీ sarees చూడబోతున్నామండి. ఫ్యాన్సీ sarees అంటే అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఉన్నాయండి. అండ్ ఇంకొక ఆఫర్ ఏంటంటే, ఇప్పుడు మీరు శారీ మీద ఏ ప్రైస్ అయితే చూస్తున్నారో దానికి ఇంకా టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే ఇస్తున్నారండి. ఎందుకంటే దసరా సేల్ కదా ఇది, దసరాకు అందరూ కూడా ఆఫర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారని చెప్పేసి మంచి ఆఫర్ అయితే పెట్టారండి. ఈ రోజు వీడియోలో ఇదిగోండి కోటా sarees ఉన్నాయి చూడండి. కోటా sarees ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి. జార్జెట్స్లో అయితే చెప్పలేనండి ఎంత కలెక్షన్ ఉందో, ఫుల్ కలెక్షన్ ఉంది. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి డైలీ వేర్కి కానీ పార్టీ వేర్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్లాత్ అండి. క్లాత్ చూడండి ఎంత బాగుందో, చాలా మెత్తగా ఉంది చూడండి క్లాత్. అండ్ క్లాత్ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే కలెక్షన్ చూసారు కదా, హ్యూజ్ కలెక్షన్ అండి. ఎంత కలెక్షన్ అంటే అంత కలెక్షన్ ఉంది. అండ్ మీ అందరూ కూడా ఈ ఆఫర్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను, ఎందుకంటే మంచి ఆఫర్ అండి, ఇది మళ్ళీ మళ్ళీ రాదు. అండ్ ఇంకోటి ఏంటంటే హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయమని చెప్తాను నేను. మనం వీడియోలో చూపించే కొన్ని ఐటమ్స్ మాత్రమేనండి, బట్ ఇంకా షాప్లో ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్ ఉంటుంది. చూస్తున్నారు కదా, కంప్లీట్గా చాలా ఫుల్గా ఫుల్ కలెక్షన్ ఉందండి. అండ్ వీళ్ళ వీళ్ళ దగ్గర ఏంటంటే ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి. సో ఒకవేళ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే వీడియో చూసిన వెంటనే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయితే సేల్స్ అయిపోతున్నాయి, ఎందుకంటే దసరా సీజన్ కాబట్టి. సో వీలైనంత తొందరగా బుక్ చేసుకోండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫ్యాన్సీలోనే మంచి రన్నింగ్ ఐటమ్ అండి. చూడొచ్చు. శారీ చూ శారీ చూసినట్టయితే bottle green and red colour. Okay, ఇది వచ్చేసి మనకు పళ్ళు వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది. బార్డర్ అయితే ఏదైతే కలర్ వచ్చిందో పళ్ళు కూడా అదే వచ్చింది. మనం శారీ చూసుకున్నట్టయితే స్మాల్ స్మాల్ జరీ చెక్స్ వచ్చేసి మిడిల్లో వచ్చేసి ప్రింట్స్ వచ్చాయి. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చింది. పళ్ళు అయితే ఏదైతే కలర్ వచ్చిందో మనకు బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ వచ్చింది. బ్లౌజ్లో కూడా మనకు స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చాయి. ఓకే, మనకు శారీ ఓవరాల్ శారీ వచ్చేసి bottle green and bottle green and maroon. Okay, దీంట్లో కూడా మనకు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, ఫుల్ కలర్స్ ఉన్నాయి. ఓకే, ప్లస్ ఇంకోటి ఈ ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అండి. మీరు ప్రైస్ కూడా చూడొచ్చు, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only six hundred and thirty two rupees అండి. ఓకే, ఓన్లీ ఆరు వందల ముప్పై రెండు రూపాయలు మాత్రమే. ప్లస్ ఈ ప్రైస్లో కూడా మనం అగైన్ అనేది టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం. అంటే డిస్కౌంట్ పోతే మనకు only five hundred and seventy రూపీస్కే శారీ అనేది ఇచ్చేస్తున్నాం. చూడొచ్చు, మీకు క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. Only five hundred and seventy two rupees only. Okay, next one more variety అండి. ఫ్యాన్సీలోనే వన్ మోర్ వెరైటీ.
ఇప్పుడు మీకు చూపించే కలెక్షన్ అంతా వచ్చేసి ఫెస్టివల్ స్టాక్ అండి. అంతే ఇప్పుడు వచ్చేసి ఫెస్టివల్ అండి. ప్లస్ ఇంకోటి దసరా వెళ్ళినా కూడా మనకు ఫుల్ మ్యారేజ్ సీజన్ అండి, అన్ని మ్యారేజ్సే ఉన్నాయి అది. ఓకే, మీరు చూడొచ్చు. వీడియో కూడా మీరు ఎక్కడ స్కిప్ కాకండి, ఎందుకంటే ఈరోజు మీకు చూపించే వెరైటీస్ చాలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఉన్నాయి. మనకు పళ్ళు చూసినట్టయితే ఇట్లా ఇలా వస్తుంది. మనకు పళ్ళు అయితే ఏదైతే కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వచ్చేసి జరీ లైన్స్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే స్మా శారీ వచ్చేసి స్మాల్ జరీ లైన్స్ వచ్చేసి బార్డర్లో వచ్చేసి కడ్డీ బార్డర్ వచ్చేసి శారీలో మిడిల్లో వచ్చేసి మనకు డిజిటల్ ప్రింట్స్ అని వచ్చాయి. దీంట్లో కూడా మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కలర్స్ ఉన్నాయండి. అంటే ఇదని కాదండి, మన దగ్గర ఏ శారీ చూపించినా దాంట్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కలర్ కలర్ ఆప్షన్ అనేది ఉంటుందండి. ఓకేనా, చూడండి. ఓకే, ఈ శారీ ప్రైస్ కూడా మనకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఈ శారీ ప్రైస్ మన షాప్లో సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి only eight hundred and twenty two twenty rupees only. ఈ శారీలో కూడా మనం టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం. అంటే దీంట్లో కూడా మనకు ఒక ఎయిటీ రూపీస్ అనేది డిస్కౌంట్ వస్తుంది. అంటే only seven hundred and sixty రూపీస్కే శారీ ఇస్తున్నాము. ప్లస్ ఇంకోటి స్పెషల్ ఏంటంటే మీకు ఒక ఎవరైనా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఒకసారి షాప్ విజిట్ చేయని చెప్పాను కండి. మన షాప్లోనే ఇంకో వన్ మోర్ వెరైటీ మనకు మెటీరియల్ వచ్చేసి ప్యూర్ సాఫ్ట్ సిల్క్ ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది. ఇది చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ బర్త్డే ఫంక్షన్స్ కానీ గిఫ్ట్ పర్పస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ శారీ ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only one thousand one thousand forty rupees only. చూడొచ్చు, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసి మనకు వీవింగ్ వీవింగ్ బూటీ స్టైల్ వస్తుంది. మనకు పళ్ళు అయితే ఏదైతే కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది. సో మనం sarees చూసుకున్నట్టయితే బాటిక్ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చే శారీలో కూడా జరీ లైన్స్ వస్తుంది. ఇప్పుడు మీకు దీంట్లో కలర్స్ చూసినట్టయితే మన దగ్గర కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కలర్స్ ఉంది. ఈవెన్ నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను అండి, ఈవెన్ ఇదనే కాదండి, మన దగ్గర మీరు ఏ శారీ చూసినా ఈరోజు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇప్పటి నుంచి కానీ స్టార్టింగ్ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం. ప్రతి దాంట్లో మనకు దగ్గర ఫుల్ కలర్స్ ఉంటాయండి, చూడొచ్చు. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం పంపిస్తాము through D T D C courier or sorry any courier అండి. ఓకే, చూడొచ్చు, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి only one thousand and forty rupees అండి. దీంట్లో కూడా మనకు టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి only nine hundred and forty రూపీస్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ వెరైటీ అండి. ఈ ఈ sarees కూడా మన షాప్లో మన మంచి సేల్ ఉన్నాయండి. శారీ చూసుకున్నట్టయితే sarees చూడొచ్చు, మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. మనకు పళ్ళు వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ వచ్చేసి జరీ లైన్స్ వస్తుంది. పళ్ళు అయితే ఏదైతే కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా మనకు సేమ్ అదే కలర్ వచ్చేసి మనకు పళ్ళులో కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. మన బార్డర్లో కూడా వచ్చేసి కంచి వీవింగ్ కంచి బార్డర్ వస్తుంది. ఓకే, ఈ శారీ కూడా మనకు చాలా అంటే చాలా రీజనబుల్ అండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, ఈ శారీ ప్రైస్ వచ్చేసి only seven hundred and fifty rupees only అండి. దీంట్లో కూడా మనం టెన్ పర్సెంట్ అనేది అగైన్ డిస్కౌంట్ ఇస్తున్నాము. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మీకు only six hundred and seventy five రూపీస్కే వస్తుందండి. ఓకే, మీకు six hundred and seventy five చెప్తున్నాను అండి. ఇదే శారీ మీకు బయట ఎక్కడైనా కంపేర్ చేసుకొని మినిమం ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ ఉంటుందండి. ఓకే, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి మనం ఎందుకు ఈ ప్రైస్ ఇస్తున్నామని మీరు కూడా మీరు కూడా అడగొచ్చు. అలానే ఏం లేదు, మనం ఈవెన్ ఈ sarees అని కాదు, ఏ sarees అయినా మన షాప్ నుంచి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ అయితే ఎక్కడైతే ఎక్కడి నుంచి అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే డైరెక్ట్ మనకు అక్కడి నుంచే మనకు డైరెక్ట్ మనకు వస్తుంటాయి. ఎక్కడైతే ఈ sarees అన్నీ మిల్లులో తయారవుతాయి చూడండి, అక్కడి నుంచి మనకు డైరెక్ట్ అనేది వస్తుంటాయి. ఎందుకంటే మనం గత twenty five twenty five years నుంచి మనం ఇదే బిజినెస్ ఫీల్డ్లో ఉన్నామండి. ఓకే, సో మనకు ఎక్కడ ఏమి తయారైతే టోటల్ క్లియర్గా మనకు ఐడియా ఉంటుందండి. సో మీరు గమనించవచ్చు, అట్లా ఏం లేదు. ఈ నెక్స్ట్ చూపించే శారీ వచ్చేసి ఫ్యాన్సీ శారీలో డిజిటల్ ప్రింట్ వచ్చేసి మనకు వీవింగ్ కూడా మనకు కంచి శారీ వీవింగ్లో ఈ శారీ ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ అండి, one thousand nine hundred and fifty rupees fifteen rupees only. దీంట్లో కూడా మనము టెన్ పర్సెంట్ అనేది అగైన్ డిస్కౌంట్ ఇస్తున్నాం. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు సెవెంటీన్ హండ్రెడ్ చేంజ్ అనేది పడుతుంది. చూడొచ్చు, మనకు దీంట్లో వచ్చేసి మనకు ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వన్ మోర్ పెట్టండి, ఫ్యాన్సీలోనే హై ఎండ్ క్వాలిటీ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. శారీ చూడొచ్చు, చాలా అంటే చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. మీకు వన్ శారీ వచ్చేసి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాము చూడండి. సో చూడండి, మనకు శారీ పళ్ళు వచ్చేసి ఇట్లా వీవింగ్ పళ్ళు వచ్చిందండి. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి క్రాస్ లైన్స్ వచ్చింది. మనం బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ కూడా చాలా హెవీగా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ వచ్చేసి చాలా అంటే చాలా రన్నింగ్ అండి. మళ్ళీ మనకు రీస్టాక్ అయినాయి కాబట్టి మళ్ళీ మనం వీడియో అనేది చేయగలుగుతున్నాం. ఈ sarees కూడా మీకు బయట మీకు three thousand five hundred to three thousand eight hundred ఉంటుంది. ఇది మన షాప్లో రీటైల్ సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి only two thousand one hundred and sixty rupees అండి. ఈ శారీస్లో కూడా మనం అగైన్ టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాము. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు మీకు only nineteen hundred change rupees పడుతుంది. ఓకే, మీకు ఫస్ట్ నుంచి గమనించవచ్చు, ఏ శారీ మనకు మోడల్ చూపించినాం ప్రతి దాంట్లో ఫుల్ ఫ్లెడ్జ్గా కలర్స్ అనేది చూపిస్తున్నాం. ఎందుకంటే మన డైరెక్ట్ ఎక్కడైతే తయారైతే అక్కడి నుంచి మనకు డైరెక్ట్ అనేది వస్తుంటాయి. ప్లస్ నెక్స్ట్ ఇంకోటి, నెక్స్ట్ ఫ్యాన్సీలోనే ఇంకొక వెరైటీ అండి, మంచి పార్టీ వేర్ కలెక్షన్ ఇది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ శారీ వచ్చేసి మనకు శారీ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి మనకు ప్యూర్ కంచి పట్టుకు ఎలా అయితే పళ్ళు వస్తుందో సేమ్ అదనే పళ్ళు వచ్చింది. టూ సైడ్ కూడా మనకు కంచి బార్డర్ వచ్చింది. మిడిల్లో కూడా మనకు వీవింగ్ బూటీస్ వచ్చాయి. మనకు పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. మనకు బ్లౌజ్ చూసుకున్నట్టయితే మస్టర్డ్ ఎల్లో వచ్చిందండి. ఈ ఎల్లో కూడా మనకు టోటల్ శారీ మ్యాచింగ్ వచ్చేసి పైపింగ్ కూడా వచ్చింది. ఇది ఈ శారీ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ sarees కూడా మనకు చాలా రీజనబుల్లో ఉందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only two thousand rupees only. Okay, చూడొచ్చు, మళ్ళీ చెప్తున్నాను, ఈ శారీ ప్రైస్ వచ్చేసి only two thousand rupees only. చెప్పాను కానీ ఈరోజు మీకు చూపించే ప్రతి శారీలో కూడా మనం ఈ ఈ ప్రైస్ మీద మన అగైన్ మనం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. సో ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి దీంట్లో కూడా మనం మనకు వచ్చేసి only eighteen hundred rupees only. Okay, after discount వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీలోనే వన్ మోర్ వెరైటీ అండి. ఇది కూడా మంచి మనకు మంచి రన్నింగ్ కాన్సెప్ట్ ఇది. ఇది కూడా మంచి సేల్ ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి డిఫరెంట్ కాన్సెప్ట్ అండి.
శారీ మీకు ఒకసారి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే, చూడొచ్చు శారీ శారీ చూడండి, మనకు టోటల్ లైన్స్ లైన్స్ వచ్చింది, వీవింగ్ లైన్స్ వచ్చింది. మనకు two side weaving Kanchi Kanchi border వచ్చింది. ప్లస్ ఇంకోటి దీని స్పెషాలిటీ అంటే ఈ శారీలో మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఓకే, ప్రజెంట్ రన్నింగ్ కాన్సెప్ట్ అండి, చాలా సేల్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only two thousand two thousand rupees only అండి. దీంట్లో కూడా మనం టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు ఈ శారీ వచ్చేసి మనకు only one eight double zero rupees only. Okay, one eight double zero. Okay, ఈ sarees వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటాయండి. దీంట్లో వచ్చేసి మనకు ప్రజెంట్ వచ్చేసి సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఫ్యాన్సీలోనే వన్ మోర్ వెరైటీ అండి. ఇవన్నీ మీకు చూపించేటన్ని మంచి మంచి హై ఎండ్ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఓకే, చూడొచ్చు మనకు శారీ వచ్చేసి పేస్టల్ కలర్ వచ్చింది, పళ్ళు వచ్చేసి లైన్స్ వచ్చింది, మనకు బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. పింక్ కలర్ విత్ బూటీస్ వచ్చాయండి, వీవింగ్ బూటీస్ వచ్చాయి. మనకు శారీకి బ్లౌజ్కి మ్యాచింగ్గా టోటల్ శారీ వచ్చేసి పింక్ కలర్ పైపింగ్ వచ్చిందండి. దీంట్లో కూడా మనకు ప్రజెంట్ వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. చూడొచ్చు, ఈ కలర్స్ కూడా మంచి మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ అంటే ఇట్లా పేస్టల్ కలర్ కాన్సెప్ట్ వచ్చాయండి. చూడొచ్చు, దీంట్లో వచ్చేసి మనకు ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ వెరైటీ అండి ఫ్యాన్సీలోనే. ఇది వచ్చేసి లేస్ కటింగ్ అండి, అంటే బార్డర్ అంతా మనకు శారీలో మొత్తం ఇట్లా డిఫరెంట్గా వస్తుంది. ఓకే, టూ సైడ్ మనకు కటింగ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి వీవింగ్ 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 పళ్ళు వస్తుంది. మనకు overall sari all over booties concept వస్తుంది. మనకు బ్లౌజ్ కూడా మనకు సెల్ఫ్ మెరూన్ కలర్ వస్తుంది. ఓకే, ఈ sarees కూడా మనకు మంచి అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయి, చాలా అంటే చాలా రీజనబుల్లో ఉన్నాయి. ప్లస్ ఇంకోటి బడ్జెట్లో ఉన్నాయి, అంటే బడ్జెట్ మీన్స్ మీకు అందుబాటులో ఉన్నాయి. ఓకే, ఈ sarees కూడా మనకు ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి శారీ అనేది ఇస్తున్నాం. సో ఎయిటీన్ హండ్రెడ్లోనే మళ్ళీ మనం టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం, అంటే మీకు వన్ ఎయిటీ రూపీస్ అనేది డిస్కౌంట్ కూడా వస్తుంది. ఓకే, మీకు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అండి. ఇంకోటి ఏంటంటే మీరు చెప్పాను కానీ మన షాప్ అడ్రస్ వచ్చేసి చాలా ఈజీ అడ్రస్ అండి. ఈ షాప్ వచ్చేసి కొత్తపేటలోని విక్టోరియా మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఎవరైతే నేను మరీ మరీ చెప్తున్నాను కండి, వీళ్ళు ప్రైజెస్ మీకు చాలా రీజనబుల్ ఉన్నాయి. ప్లస్ ఇంకోటి క్వాలిటీ చెక్ చేసుకొని చెప్తాను. ఎవరైతే షాప్కి నియర్ ఉంటారో జస్ట్ ఒకసారి షాప్ విజిట్ చేయండి, మీకు కూడా ఐడియా వస్తుంది క్వాలిటీ ఏంది, రేట్స్ ఏందని. చాలా అంటే చాలా రీజనబుల్ ఉంటాయండి. ప్లస్ ఏంటంటే చెప్పానండి, మరీ మరీ చెప్తున్నాం, మనకి ఎక్కడైతే మ్యానుఫ్యాక్చర్ అక్కడి నుంచి డైరెక్ట్ మనకు మనకు స్టాక్ అనేది వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్ అండి. దీంట్లో కూడా మనకు టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి only two thousand seven hundred rupees only. Okay, two thousand seven hundred rupees. Okay, ఇంకోటి ఏంటంటే నేను చెప్పాను ఎవరైనా హైదరాబాద్ దగ్గర ఉన్నారని జస్ట్ ఒకసారి షాప్ విజిట్ చేసినప్పుడు క్వాలిటీ చెక్ చేసుకోండి. క్వాలిటీ పర్ఫెక్ట్ ఉంటేనే మీరు కూడా కొనుక్కోండి, లేకపోతే మీరు క్వాలిటీ డైరెక్ట్ చెప్పొచ్చు, బాగాలేదని కూడా చెప్పొచ్చు. నెక్స్ట్ వన్ మోర్ వెరైటీ కోటాలోనే ఆల్ ఓవర్ బూటీస్ కాన్సెప్ట్. మనకు ప్యూర్ జరీ కోటా sarees ఏది ఎలా అయితే ఉంటుందో సేమ్ దానికి మించి ఉంటుందండి శారీ కూడా. శారీ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఈ శారీ చూసినట్టయితే శారీ వచ్చేసి all over small small బూటీస్ వచ్చేసి బార్డర్లో కూడా మనకు పైతానీ కాన్సెప్ట్ వచ్చింది. మనకు పళ్ళు చూసుకోవచ్చు, ఒరిజినల్ వీవింగ్ పళ్ళు వచ్చింది. మనకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ స్మాల్ స్మాల్ బూటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ కూడా మనకు చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా అందుబాటులో ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి చూడొచ్చు మీరు. ఈ శారీలో ఈ శారీ ప్రైస్ మీరు నంబరు చాలా అంటే చాలా బాగుంటాయి. ప్లస్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only one thousand nine hundred and twenty rupees only, only one thousand nine hundred and twenty rupees only. Okay, sorry, ఈ ఈ శారీ ప్రైస్ వచ్చేసి one thousand nine hundred and twenty rupees. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఓకే, ఈ శారీ వచ్చేసి two thousand five hundred and sixty rupees. Okay, ఈ శారీ వచ్చేసి two thousand three hundred and twenty two rupees. ఈ శారీ ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand one hundred and sixty rupees. Okay, ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand three hundred and twenty rupees. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred and sixty eight rupees. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred and eighty rupees. అంటే ఈ ఇవి ఎందుకు మీకు అట్లా తేడా వస్తుందంటే ఇవి అన్ని ప్యూర్ లైట్ కోటా స్టైల్ ఉంటాయి, ఒక్కొక్క వీవరు ఒక్కొక్క చేంజ్ ఉంటుంది. సో ఈ ఈ శారీలో చూడండి, మీకు జస్ట్ మీకు బూటీస్ అనేది కొద్ది దూరం దూరం వచ్చింది. ఈ శారీలో కొద్దిగా వీవింగ్ అనేది దగ్గరకు వచ్చింది కొద్దిగా అట్లా. అందుకే డిపెండింగ్ ఆన్ వీవర్ కొద్దిగా ప్రైజెస్ అనేది వేరియేషన్ ఉంది, అంతే తప్ప ఇంకోటి ఏం లేదు. ఇది వచ్చేసి two thousand four hundred and eighty rupees. ఇది కూడా మీకు same two thousand four hundred and eighty rupees. One more design వచ్చేసి ఇది ఇది చూడొచ్చు. ఇది only one and one nine two zero. మనకు వీవర్ ఎట్లా ఇస్తే మీకు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ తక్కువ ఇచ్చాడు అనుకోండి, మీకు కూడా మీకు అదే రేట్కి వీవర్ అయితే ఏ రేట్ ఇస్తాడో మీకు అదే తక్కువ కూడా ఇచ్చేస్తాం. ఈ శారీ ప్రైస్ వచ్చి two thousand two hundred and sixty. మీకు ఏవైతే ప్రైజులు చెప్పానో వాటి మీద మనకు అగైన్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది కూడా మనం షాప్లో అనేది ఇస్తున్నాం మన వ్యూవర్స్కి. ఇంకోటి, ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా మనకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. Okay, next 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 one more variety వచ్చేసి ప్యూర్ రష్యన్ సిల్క్ అండి. ఇది ఇది ప్రజెంట్ మార్కెట్లో వచ్చేసి ఫుల్ రన్నింగ్ ఉందండి. బయట మీరు రేట్ కూడా కంపేర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది శారీ చూసుకున్నట్టయితే all over bottle green colour వచ్చేసి పళ్ళు వచ్చేసి జకాట్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా రన్నింగ్ రన్నింగ్ ఇది ప్లేన్ వచ్చేసి రన్నింగ్ వచ్చేసింది. ఓకే, మనకు బార్డర్లో కూడా మనకు డిజైన్స్ వస్తుంది హ్యాండ్స్కి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only three thousand one hundred rupees అండి. దీంట్లో వచ్చేసి మనకు ప్రజెంట్ వచ్చేసి త్రీ కలర్స్ ఉన్నాయి. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో కూడా మనకు అగైన్ టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాము. అంటే మీకు ఓన్లీ టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి అలా అనేది వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ వెరైటీ.
ఇది జార్జెట్ జార్జెట్ మీనా మీనా డిజైన్ అండి. ఓకే, జార్జెట్. ఇది మనం శారీ చూసినట్టయితే పింక్ కలర్ వచ్చింది. ఆల్ ఓవర్ ప్యూర్ జార్జెట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. శారీ కూడా చూడొచ్చు. మనకు శారీ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. దీంట్లో మనకు వచ్చేసి మనకు ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ప్రజెంట్. చూడండి, ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్ర ఈ sarees కూడా మనకు చాలా అంటే చాలా బడ్జెట్లో ఉంటాయి, రీజనబుల్లో ఉంటాయి. శారీ ప్రైస్ కూడా చూడొచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only two thousand three thousand three hundred rupees. దీంట్లో కూడా మనకు టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం. ఆఫ్టర్ డిస్కౌంట్ పోతే మనకు ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి బనారస్ అండి. బనారస్లోనే ప్యూర్ ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఫ్యాన్సీ మీన్స్ మనకు ఇది అప్డేట్ కాన్సెప్ట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడొచ్చు, మనకు శారీ వచ్చేసి బనారస్లోనే శారీ చూసినట్టయితే మనకు శారీలో బాడీ శారీ పార్ట్ వచ్చేసి స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చాయి. బార్డర్లు వచ్చేసి జరీ చెక్స్ వచ్చేసి వీవింగ్ వచ్చాయి. మనకు పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ స్మాల్ లైన్స్ వచ్చాయి. దీంట్లో వచ్చేసి మనకు ఫోర్ కలర్స్ అందుబాటులో ఉన్నాయండి. ఇందులో చూసినట్టయితే ఒకటి వచ్చేసి పింక్ కలర్, ఇంకోటి బ్రింజాల్ కలర్, ఇంకోటి వచ్చేసి ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand two hundred and eighty rupees అండి. దీంట్లో కూడా మనం టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ అనేది ఇస్తున్నాం. Okay, next one more variety అండి. ఫ్యాన్సీలోనే డిఫరెంట్ కాన్సెప్ట్ ఇది. శారీ వచ్చేసి మనకు total weaving weaving zari checks వచ్చిందండి. వీవింగ్ జరీ చెక్స్ వచ్చేసి మనకు మిడిల్లో అనేది థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. మీకు వర్క్ కూడా చాలా అంటే చాలా స్టాండర్డ్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు శారీ చూసి పళ్ళు చూసినట్టయితే ఇలా మంచిగా హెవీ వర్క్ వస్తుంది. బా శారీ పార్ట్ వచ్చేసి స్మాల్ స్మాల్ బూటీస్లో ఇది కూడా హెవీ వర్క్ వస్తుంది. మనం బ్లౌజ్ చూసుకున్నట్టయితే totally contrast different concept small small బూటీస్ వస్తాయండి. ఈ sarees కూడా మనకు చాలా అంటే చాలా రీజనబుల్ ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand three hundred and fifty two rupees అండి. దీంట్లో కూడా మనకు టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాము. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఇది మనకు త్రీ థౌజండ్ రూపీస్కి వస్తుంది. ఇది కూడా క్వాలిటీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి మనకు ప్రజెంట్ వచ్చేసి ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ వెరైటీ. ఇది వచ్చేసి జార్జెట్ మీనా అండి. ఇది మీకు శారీ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చూడొచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only three thousand three hundred and twenty four rupees only. Okay, దీంట్లో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది మనకు శారీ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. దీంట్లో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి, చూడొచ్చు. ఈరోజు మీకు చూపించే వెరైటీ అన్ని కొత్త స్టాక్ అండి. ఇవి కాకుండా మనకు చెప్పాను కానీ ఎవరైనా హైదరాబాద్కి నియర్గా ఉన్నారనుకోండి, మన షాప్ వచ్చేసి ఈజీ అడ్డెడ్ అండి. విక్టోరియా మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో షాప్ అనేది విజిట్ చేయొచ్చు. ఇప్పుడు ఫెస్టివల్ కండి, ఇవి జస్ట్ ఏంటంటే జస్ట్ మీకు ఐడియా కోసం మన షాప్లో ఏం దొరుకుతాయని చెప్పేసి మనం శారీ అనేది చూపించామండి. ఓకే, ఎవరైనా హైదరాబాద్లో నియర్గా ఉంటారండి, జస్ట్ ఒకసారి షాప్ విజిట్ చేయండి. డైరెక్ట్ విజిట్ చేస్తే ఇంకా number of collection, number of designs ఉంటాయండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఈ శారీ చూసినట్టయితే మనకు టోటల్ జరీ లైన్స్ వచ్చేసి మనకు పళ్ళులో కూడా ఇట్లా డిజిటల్ ప్రింట్ వచ్చి డిజిటల్ ప్రింట్ మీద కూడా మనకు థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ అండి. శారీ కూడా three thousand seven hundred and fifty two rupees అండి. ఓకే, దీంట్లో కూడా మనకు టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి three thousand three hundred change అనేది పడుతుంది. దీంట్లో మనకు వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఓకే, దీంట్లో వచ్చేసి మనకు five colours available. Next one more variety. Next ఫ్యాన్సీలోనే one more variety, different concept ఇది. శారీ చూసినట్టయితే ఓవరాల్ జరీ లైన్స్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ అని వస్తుంది. శారీ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మనకు శారీ వచ్చేసి మెరూన్ కలర్ వచ్చేసి జరీ లైన్స్ వచ్చింది. బార్డర్ కూడా కంచి కంచి బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ అండి. ఓన్లీ త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి అనే శారీ అనేది సేల్ చేస్తున్నాం. దీంట్లో కూడా మనకు టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం. అంటే మనకు only three thousand four hundred rupees కానీ వచ్చేస్తుంది. నెక్స్ట్ చినాన్ సిల్వర్ అండి. చినాన్లోనే ప్యూర్ చినాన్ అండి. చినాన్లోనే సిల్వర్ సిల్వర్ జాల్ అంటారండి. సిల్వర్ జాల్ అంటే సిల్వర్ మనకు ఆల్ ఓవర్ సిల్వర్ బూటీస్ అనేది సిల్వర్ వర్క్ అనేది వస్తుంది. ఓకే, శారీ వచ్చేసి ఆల్ ఓవర్ ఇలా సిల్వర్ వస్తుంది. కింద పైన మనకు మనకు కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా కంచి వీవింగ్ వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ మ్యాచింగ్ బూటీస్ వస్తాయండి. ఈ శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఓన్లీ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి శారీ అనేది సేల్ చేస్తున్నాం. దీంట్లో కూడా మనము టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం. అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి only two thousand two hundred rupees only. Okay, next వచ్చేసి one more variety. Next sequence sequence tissue అండి ఇది. ఈ sarees కూడా ప్రజెంట్ వచ్చేసి మార్కెట్లో ఫుల్ సేల్ ఉన్నాయండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ శారీ చూసినట్టయితే పేస్టల్ కలర్స్ వస్తాయండి. పేస్టల్లోనే మనకు ఆల్ ఓవర్ బూటీస్ వస్తాయి. పేస్టల్లో మీకు చూసినట్టయితే ఆల్ ఓవర్ డిజైన్ కూడా రన్నింగ్ కాన్సెప్ట్ అండి. ఈ శారీ ప్రైస్ చూసినట్టయితే మనకు only three thousand nine hundred rupees అండి. ఈ మార్కెట్లో చూసినట్టయితే మీకు ఫైవ్ థౌసండ్ చేంజ్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only three thousand nine hundred rupees. దీంట్లో కూడా మనకు టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం. ఆఫ్టర్ డిస్కౌంట్ తీసేస్తే ఇది మనకు four thousand four thousand five hundred three thousand five hundred. Quality కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ వెరైటీ అండి, సాటిన్ సిల్క్ అండి. సాటిన్ సాటిన్ సిల్క్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. ఓకే, సాటిన్ సిల్క్ ఇది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్. దీంట్లో కూడా మనకు టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాము. Okay, three thousand nine hundred అంటే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి three thousand five hundred change పడుతుంది. Okay, three thousand five hundred change. Next వచ్చేసి ఫ్యాన్సీలోనే ముష్ మష్రూమ్ సిల్క్స్ అండి. ఓకే, మష్రూమ్ సిల్క్స్ ఇది ఇది కూడా మంచి రన్నింగ్ కాన్సెప్ట్ అండి. ప్రజెంట్ వచ్చేసి ఇది వచ్చేసి మష్రూమ్ సిల్క్ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి four thousand శారీ ప్రైస్ వచ్చేసి four thousand two hundred rupees అండి. ఓకే, దీంట్లో కూడా మనము టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం. అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఇది three thousand eight hundred change పడుతుంది. దీంట్లో వచ్చేసి మనకు ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి <clears throat> one more variety. Next ఫ్యాన్సీలోనే ఇంకొక వెరైటీ అండి. ఇది కూడా మంచి రన్నింగ్ కాన్సెప్ట్ అండి. శారీ వచ్చేసి మనకు రెడ్ కలర్ వచ్చింది. ఇది మనం శారీ చూసినట్టయితే all over small small బూటీస్ వచ్చాయండి. బార్డర్లో కూడా మనకు వీవింగ్ వచ్చాయి. బార్డర్లో అయితే ఏదైతే వీవింగ్ బూటీస్ వచ్చాయి, పళ్ళులో కూడా సేమ్ అలానే వచ్చింది. శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఈ శారీ మార్కెట్లో వచ్చేసి six five to seven thousand five hundred వరకు ఉన్నాయి. ఈ sarees వచ్చేసి ఓన్లీ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే మనం ఇక్కడ sarees అనేది సెల్ చేస్తున్నాం. సో మన వ్యూవర్స్కి చెప్పాను కండి, అగైన్ టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం. ఓకే, అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఇది ఇది మనకు ఫోర్ థౌసండ్ చేంజ్ పడుతుందండి. ఓకే, దీంట్లో వచ్చేసి మనకు సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓకే, దీంట్లో వచ్చేసి సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి రన్నింగ్ కాన్సెప్ట్ అండి. ఇది వచ్చేసి మష్రూమ్ మష్రూమ్ సిల్క్స్లోనే మంచి మంచి డిజైనర్ sarees అండి. ఈ మార్కెట్లో వచ్చేసి ఎయిట్ థౌసండ్ చేంజ్ ఉంటాయండి. మన షాప్లో సెల్లింగ్ ప్రైస్ మీకు చూపిస్తాను, డైరెక్ట్ లైవ్లో ట్యాగ్ చూపిస్తాను చూడండి. ఈ sarees డిజైన్స్ కూడా చాలా రన్ డిఫరెంట్ డిజైన్. ఈ శారీలో డిజైన్ చూసినట్టయితే మనకు క్రాస్లో వచ్చింది. క్రాస్లో అన్ని వీవింగ్ బూటీస్ వచ్చాయి. బార్డర్లో కూడా టూ సైడ్ కంచి బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా మనకు కంచి వచ్చింది. ఈ శారీ ప్రైస్ కూడా మీరు లైవ్లో చూడండి. మన షాప్లో selling price only five thousand two hundred and sixty రూపీస్కే శారీ అనేది సేల్ చేస్తున్నాం. Only five thousand two hundred sixty రూపీస్కే సేల్ చేస్తున్నాం. చెప్పాను కండి, మన వ్యూవర్స్కి అగైన్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తున్నామని చెప్పాను కదా. ఓకే, ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఇది మనకు four thousand seven hundred change అనేది పడుతుంది. దీంట్లో వచ్చేసి మనకు ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఓకే, సో మీకు ఈరోజు చూపించిన వెరైటీ ఉన్నాయి. ఈరోజు మీకు చూపించిన వెరైటీస్ వచ్చేసి ఇది టోటల్ ఫ్యాన్సీ వెరైటీ అండి, ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. సో జస్ట్ ఇది ఏంటంటే మీకు టెన్ పర్సెంట్ అండి, ఎందుకంటే జస్ట్ అవగాహన కోసమే, అంటే మన షాప్లో ఏం దొరుకుతాయని చెప్పాను కండి. మన షాప్ అడ్రస్ మళ్ళీ చెప్తున్నాను చూడండి, విక్టోరియా మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో మన షాప్ అని ఉంటుంది. ఓకే, దీంట్లో మీకు సింగిల్ శారీ నచ్చిన మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాము. ఇంకోటి అండి, ఈ వీడియోలో మొత్తం మనకు ఏ శారీ ఏ శారీ తీసుకున్నా ట్యాగ్ మీద ten percent again ten percent అనేది డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి, ఇప్పటి వరకు ఎవరైతే మనకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అట్లా చెప్తున్నా అంటే మీకు ముందు ముందుగా మీకు ఏం sarees ఉన్నా, ఫర్దర్గా ఏం ఐటమ్ ఉన్నా మీకు అప్డేట్ అనేది వస్తుంది. Okay, thank you.